తీన్మార్ మల్లన్న టీం నుంచి, టీం సభ్యుల నుంచి, మంచిర్యాల జిల్లా ప్రజల తరఫున మరొకసారి వాళ్ళ పూలే గారికి ఘన నివాళులు తెలుపుతూ, ఈరోజు బీసీ జాగృతి, తెలంగాణ బీసీ జాగృతి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ర్యాలీలో దాదాపు చాలా మంది కుల సంఘాలు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగానే మేము ఒక పిలుపునివ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా తీన్మార్ మల్లన్న టీం నుంచి బీసీ కుల సంఘాలు, బీసీ సభ్యులు ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా, వ్యవస్థలకు అతీతంగా పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఐబీ చౌరస్తా నుంచి బెల్లంపల్లి చౌరస్తా వరకు ర్యాలీ తీయడం జరిగింది. ర్యాలీ విజయవంతం చేయడంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు అయ్యారు. అయితే మరొక విషయం, స్పష్టంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, గత కొంతకాలంగా, అంటే కొన్ని సంవత్సరాలుగా ఉన్నటువంటి ప్రపోజల్, మహనీయుల యొక్క విగ్రహాలను ప్రతి కూడల్లో ఏర్పాటు చేయాలని చెప్పేసి గత కొంతకాలంగా నరెడ్ల సీని గారు, బీసీ నాయకులు పోరాటం చేస్తూనే ఉన్నారు. అయితే ఒక్కరు పోరాటం చేస్తే ఒరిగేది ఏమీ ఉండదు. ప్రతి ఒక్కరు కలిసి కట్టుగా వస్తేనే మనం విజయం సాధిస్తాం, మన హక్కులను సాధిస్తాం అనే విషయాన్ని వివిధ సభ్యులు, సంఘానికి సంబంధించిన నాయకులు కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక విషయం ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, తీన్మార్ మల్లన్న గారు ఈరోజు బీసీల ఐక్యతకై ఎన్నో పోరాటాలు చేశారు. బీసీలకు సంబంధించినటువంటి ఒక గర్జనను నల్గొండలో ఏర్పాటు చేస్తే భారీ ఎత్తున బీసీలు ఏకమై విజయవంతంగా దాన్ని పూర్తి చేయడం జరిగింది. అదే విధంగా అదే స్ఫూర్తితోటి బీసీలంతా ఏకమయ్యి ఒకే మాట ఒకే బాటతోటి ఈ రోజు మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పార్టీలకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే, అంటే ప్రశ్నిస్తే ఈ రోజు మనం అనుకున్నటువంటి కూడల్లో విగ్రహాలను మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే మనం ఏర్పాటు చేసుకోవడమే కాకుండా ఇతరులకు కూడా, అంటే వివిధ మండలాల్లో, గ్రామాల్లో కూడా మన స్ఫూర్తిని తీసుకొని వాళ్ళు కూడా పోరాటం చేస్తారు, ముందడుగు వేస్తారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరొక విషయం ఏంటంటే, గతంలో ఒంటరి పోరాటం చేసినటువంటి సీనన్నకు ఈ రోజు తీన్మార్ మల్లన్న టీం అండగా ఉందని చెప్పేసి స్పష్టం చేస్తా ఉన్నా. గతంలో ఎవరున్నారో ఎవరు లేరో మనకు తెలియదు, కానీ ఈ రోజు తీన్మార్ మల్లన్న టీం బీసీలకు అండగా ఉంది, తీన్మార్ మల్లన్న గారు అండగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను స్పష్టం చేస్తా ఉన్నా.